నమస్తే, welcome to 19 TV news. నేను మీ శేఖర్.
శ్రీపురం శ్రీ రంగనాయక స్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం శ్రీ భూనీత సమేత రంగనాథ స్వామి తిరుకల్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. 3 రోజులుగా సాగుతున్న బ్రహ్మోత్సవాల వేడుకల్లో భాగంగా సోమవారం ఉదయం స్వామివారి ఎదుర్కొల్లు ఉత్సవం, పల్లకి సేవ అనంతరం వేలాది మంది భక్తుల సమక్షంలో రంగనాథ స్వామి కళ్యాణం కనుల పండుగగా జరిగింది. గోవింద నామస్మరణలతో శ్రీపురం మార్మోగింది. జిల్లాలోని పలు ప్రాంతాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా భక్తులు కళ్యాణం తిలకించేందుకు పోటెత్తారు. ఎమ్మెల్సీ కూచుకుళ్ల దామోదర్ రెడ్డి ముఖ్య అతిథిగా వచ్చేసి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక మహిళా భక్తులు కోలాటాలు, నృత్యాలతో సందడి చేశారు. భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. సాయంత్రం మాడవీధుల్లో రథోత్సవం కార్యక్రమం శోభాయమానంగా జరిగింది. గోవింద అంటూ శ్రీ రంగనాథస్వామి రథాన్ని భక్తులు లాగుతూ ఆనందపరవశులయ్యారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త రంగాచార్యులు, కమిటీ చైర్మన్ రామకృష్ణారెడ్డి, నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు. 500 ఏళ్ల చరిత్ర కలిగిన శ్రీపురం శ్రీ రంగనాథ స్వామి ఆలయ అభివృద్ధిలో తమ వంతు కృషి చేస్తామని ఎమ్మెల్సీ కూచుకుళ్ల దామోదర్ రెడ్డి పేర్కొన్నారు. తమకు శ్రీ రంగనాథ స్వామి కులదైవంగా ఉన్నారని, ఆలయ ఆవరణలో నిర్మించ తలపెట్టిన కళ్యాణ మండపం కోసం తన బడ్జెట్ నుంచి 10 లక్షల నిధులు అందిస్తానని ప్రకటించారు. అదేవిధంగా దేవాదాయ శాఖ ద్వారా గతంలోనే గాలిగోపురం నిర్మాణం కోసం ప్రతిపాదనలు సిద్ధం చేశారని, నిధులు మంజూరు చేసేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
లక్ష్మీ మాతా కీ.
మాంగళ్యసూత్రమేవేన
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.